Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దీన్ని కాస్త డీటెయిల్డ్గా మనం మాట్లాడుకోవాలండి, ఎందుకంటే వీళ్ళు మాట్లాడేటువంటి మాటలను చూసినప్పుడు నాకు అదే అనిపిస్తుంది, మళ్ళీ వీళ్ళు నోరు జారుతున్నారు. కానీ ఇందులో వాస్తవాలు ఏంటి, ఎందుకని వీళ్ళు జపాలు చేసుకుంటూ వస్తున్నారు అనేది మనం ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే, ముఖ్యంగా కేటీఆర్ అండ్ కవిత ఈ చంద్రబాబు జపం అనేటువంటిది ముందుగా మనం ఒకసారి కేటీఆర్ అన్నటువంటి మాటల్ని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే, ఇటీవల రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఢిల్లీ వెళ్ళి ఈ నీళ్ల ప్రాజెక్టులు వీటికి సంబంధించి మాట్లాడుకుంటూ వచ్చారు. దానికి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. బనకచర్ల మాత్రమే కాదు, తెలంగాణకు రావాల్సినటువంటి నీటి వాటాలు, అలాగే ప్రాజెక్టులు, వీటన్నిటికి సంబంధించి నిధులు అన్నిటి మీద కూడా ఉండాలి. సో బనకచర్ల గోదావరి ఏవైతే వ్యర్థ జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయో వాటి నుంచి ఒక రెండు మూడు వందల టీఎంసీలు ఒడిసిపట్టడానికి కావాల్సినటువంటి ప్రాజెక్టు, దాని ఆవశ్యకత ఏంటి, దానివల్ల ఎవరెవరికి లాభం అవుతుంది ఏంటి, రాయలసీమకి దాహార్తిని తీర్చినటువంటి ఘనత కూడా దక్కుతుంది, కరువు అనేది రాయలసీమకి దరిచేరది జరిగితే అంటూ చంద్రబాబు నాయుడు చెప్తుంటే, తెలంగాణ వాళ్ళు మాత్రం మిగతా సాకులు చెప్తూ బనకచర్ల అనేది ఇది అని మాట్లాడుతున్నారు. దీని మీద కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కసారి మనం చూద్దాం. అంటే చదవేస్తే ఉన్న మతి పోయింది అంటారు చూసారా, అధికారం కూడా పోయింది, దాంతో నిజంగానే ఫ్రస్ట్రేషన్కి లోనవుతున్నారేమో. ఒకవేళ నిజంగా బనకచర్ల అనేది ఇంకో కాళేశ్వరం లాగా వైట్ ఎలిఫెంటే అయ్యేటట్లయితే అయ్యేటట్లయితే ప్రతి ఒక్కళ్ళు ప్రజలతో సైతం కూడా దానికి అడ్డం పడచ్చు, తప్పే లేదు. కానీ ఇటువంటి వ్యాఖ్యానం రాజకీయంగా ఏదో మాట్లాడాలి చేయాలి అని ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేయడం అనేది మాత్రం ఎంతవరకు సమంజసం? సో ఇక్కడ కేటీఆర్ అన్నటువంటి మాటలు ఒకసారి మనం చూసినట్లయితే,
సార్ ఇంకొకటి కృష్ణా బోర్డు
రేవంత్ రెడ్డి అబ్బసొత్తు తాత జాగీర్ కాదు గోదావరి నీళ్లు. రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు సంతర్పణ చేస్తానంటే తెలంగాణ ప్రజలు ఊకోరు. నెల రోజుల్లో కమిటీ వేస్తా. ఎవరిని అడిగేస్తున్నావు కమిటీ? ఎవరిని అడిగి వేసినావు కమిటీ? నువ్వు చంద్రబాబు చెప్పగానే కమిటీ వేస్తావు, కమిటీ ముప్పై రోజుల్లో రిపోర్ట్ ఇస్తుంది, కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఫైనల్ అంటావా? ఎవరికి ఫైనల్? నీకు ఫైనల్ కావచ్చు, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతులకు ఎట్లా ఫైనల్ అవుతుంది? నీకు అంతగానం ఉంటే నీ ఇంటి నీ ఇల్లు అమ్మి చంద్రబాబుకు విగ్రహం కట్టు, మేము వద్దంటలేం. కానీ నువ్వు చేస్తున్నదేంది? తెలంగాణ ప్రయోజనాలు శాశ్వతంగా. మరి నేను చంద్రబాబుకు ధారాదత్తం చేస్తానంటే మేము ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు, ఆంధ్ర రైతాంగానికి వ్యతిరేకం కాదు, కానీ తెలంగాణ రైతుల ప్రయోజనాలు నెరవేరే విధంగా ముందు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెండి. నిన్న జరిగిన మీటింగ్ ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కూడా కాదు. మరి ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు, ఇన్ఫార్మల్ మీటింగ్ అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు. మరి ఇన్ఫార్మల్ మీటింగ్ లో తీసుకున్న నిర్ణయం, అందులో వేసే కమిటీ, దానికి ఉండే చట్టబద్ధత, దానికి ఉండే ఆమోదయోగ్యత ఏ పార్టీదని నాకు అర్థం కాదు. ఈ రకంగా అడ్డగోలుగా మాట్లాడి తెలంగాణ రైతాంగాన్ని కించపరుస్తా అంటే మేము ఊరుకుంటామా?
సార్ ఇంకొకటి కృష్ణా బోర్డు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెడతారని అంటారు.
ఇక అది కూడా గొప్ప విజయం అని చెప్పుకుంటాను. ఎంత సిగ్గుమాల సిగ్గుమాలిన పని అంటే, మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతకాలం రెండు బోర్డులు హైదరాబాద్లో ఉన్నాయి. Godavari river management board, K R M B రెండు ఇక్కడనే ఉండే ఆఫీసులు. ఇవాళ కేఆర్ఎంబిని ఆంధ్రాకు తరలించి అది కూడా గొప్ప విజయం అని చెప్పుకుంటాడు ముఖ్యమంత్రి.
ఇది నవ్విపోదురు కాక నాకేమి సిగ్గన్నట్టు ఉన్న ఆఫీస్ ఎత్తగొట్టి ఉన్న ఆఫీస్ ఉడగొట్టి సిగ్గు లేకుండా ఇంకా నేను ఏదో గొప్ప విజయం సాధించిన అని చెప్పి మాట్లాడితే ప్రజలకు అర్థం కాదనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. చివరిగా నేను అనేది ఈ విషయంలో అందరికంటే ఎక్కువ బాధ్యత ఉన్నది కేంద్ర ప్రభుత్వానికి, వాళ్ళు స్పందించాలి. ఇట్లా ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు ఆడిచ్చినట్టు ఆడతామని కేంద్రము రేవంత్ రెడ్డి తల ఊపితే ఇక మిగతా సంగతి తెలంగాణ ప్రజలు చూసుకుంటారు. బీజేపీ సంగతి, కాంగ్రెస్ సంగతి తెలంగాణ ప్రజలు చూసుకుంటారు.
ఇందులో K R M B, G R M B, Godavari river board management, K R M B ఈ ఆఫీసులు ఎక్కడ ఉన్నాయనే దానికి ప్రతిపాదన ఏంటి అంటే, కృష్ణా రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ అనేది ఆంధ్రాలో పెడితే గోదావరి రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ తెలంగాణలో ఉండాలి అనేది ఇది ప్రతిపాదన అన్నారు. సరే, మీటింగ్ జరిగింది, అది ఫార్మల్ are informal అంటే మరి ఎన్ని మీటింగులు గతంలో జరిగాయి ఏంటి అనేది. ఇల్లు అమ్మి చంద్రబాబు విగ్రహం కట్టుకో, ఆయన నచ్చితే కట్టుకుంటాడు, తెలంగాణను అమ్మి అయితే కట్టట్లేదు కదా. అందులోని ప్రతిదానికి ఇప్పుడు పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ కింద ఉన్నటువంటి ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ చంద్రబాబు ఆడమన్నట్టే ఆడుతున్నారు. చంద్రబాబు ఆడమన్నట్టే ఆడుతున్నారు అంటే ఈ పాటికి వీళ్ళందరూ కూడా జైల్లో కూర్చుని ఉండేవాళ్ళేమో కదా, కూర్చుని ఉండేవాళ్ళేమో కదా. బనకచర్ల ప్రాజెక్టు మీద సుదీర్ఘమైనటువంటి చర్చ ఖచ్చితంగా జరగాలి, ప్రజల్లో అపోహలు తీరాలంటే అది ఎలాగో జరుగుతుంది, కమిటీ నివేదిక అనేది ఉంటుంది. మరి కాళేశ్వరానికి ఏ కమిటీ వేశారు, ఎవరి దగ్గర ఇది తీసుకున్నారు? అవి కూడా అది కూడా గోదావరి మీద కట్టినటువంటిదే కదా, గోదావరి జలాలను వాడేటువంటిదే కదా. మరి గోదావరి దిగువ రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్కి నీళ్లు రాకుండా వరద వచ్చినప్పుడల్లా ఇక్కడి నుంచే పంపు తీసేసుకొని వరద నీళ్లు పోతూ ఉంటాయి, ఇంకా అక్కడ మిగులు నీళ్ళు అనేవి ఉండవు, పంపులు ఆన్ చేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు తోడుకెళ్ళిపోతాము అంటే మరి ఆంధ్ర రైతులు ఊరుకోవాలా? ఎప్పుడు మరి మాట్లాడలేదే ఆంధ్రప్రదేశ్ రైతులు దానికి. చంద్రబాబు నాయుడు కూడా కాళేశ్వరానికి ఎప్పుడు నో అని చెప్పలేదే, దాని మీద ఎటువంటి వ్యాఖ్య చేయలేదే. జగన్మోహన్ రెడ్డి కదా అడ్డుపడింది. జగన్మోహన్ రెడ్డి కదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దీనికి సంబంధించి మూడు రోజుల పాటు నిరాహార దీక్ష ఏదో దీక్ష చేశాడు రైతులతో కలిసి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి వీల్లేదని. మరి అలాంటి ద్రోహిని, అంటే మీ పరంగా చూస్తే ద్రోహే అవుతాడు మీ భాషలో చెప్పాలంటే, అలాంటి ద్రోహిని కాళేశ్వరం ఓపెనింగ్కి కూడా పిలిచారు అంటే దీంట్లో ఉన్నటువంటి కుట్ర ఏమనుకోవాలి, ఏమని అనుకోవాలి? పైగా చంద్రబాబు ఆడమన్నట్టల్లా ఆడుతుంటే ప్ర తెలంగాణ ప్రజలు తీసుకుంటారు, ప్రజలు చూసుకుంటారు. ఏం ఆడిస్తున్నాడు ఆయన, ఇక్కడ ఏం ఆడుతున్నారు, ఏం ఆడిస్తున్నాడు ఆయన, ఇక్కడ ఏం ఆడుతున్నారు? ఇన్ని రోజులైంది కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయగలిగారా? వరద నీరు కిందకి వెళ్తూనే ఉంది, ఎవ్వరికీ ఉపయోగం లేకుండా. ఆ నీటిని కనీసం ఒడిచిపట్టుకునేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులతోటి? ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ దాని మీద ఏమైనా డిబేట్ పెట్టి ఇగో నీళ్ళు ఇలా వెళ్ళిపోతున్నాయి మనకి ఏంటి ఇప్పుడు పరిస్థితి, మేడిగడ్డ అక్కడ కుంగింది, దాని రిపేర్లు ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి, దాని మీద పూర్తి స్థాయి రిపోర్ట్ రావాలి. ఇంకా అసలు దాన్ని ఉంచాలా, దాన్ని అక్కడ కూల్చి మళ్ళీ చేయాలా, ఏం తెలీదు. భవిష్యత్తు కోసం ఇంత అని చెప్పేసి ఏకంగా ఖర్చు పెట్టిన ప్రతి రూపాయలో యాభై రెండు పైసలు వెనక్కి వచ్చేస్తూనే ఉంటుంది స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు. కానీ ఇక్కడ మళ్ళీ వచ్చి చంద్రబాబు ఆడడం అన్నట్టల్లా ఆడడం.
ఇది ఎక్కడిది? కవిత గురించి మాట్లాడుకోవాలి. కవిత అన్నటువంటి వ్యాఖ్యలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే అన్నకి తగ్గ చెల్లెలండంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు ఈ విషయంలో.
ఈ బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఆంధ్ర ప్రాంత ప్రజలకు లాభం లేదు. ఆల్రెడీ నీళ్ళు వస్తున్నటువంటి ఆయకట్టుకు మళ్ళీ నీళ్ళు ఇచ్చేటటువంటి ఒక ప్రాజెక్టు డిజైన్ చేసిరు తప్పితే ఇందులో కొత్తదనం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా నీళ్లు రానటువంటి ప్రాంతాలకు నీళ్లు రావాలని మీ సోదరుగా నేను కోరుకుంటున్నాను. కానీ ఈ ప్రాజెక్టు బనకచర్ల ప్రాజెక్టు ఒక కుట్రపూరితమైనటువంటి ప్రాజెక్టు, కాంట్రాక్టర్ల కోసం కడుతున్నటువంటి ప్రాజెక్టు, దాంట్లోంచి వచ్చేటటువంటి కమిషన్ల కోసం కడుతున్నటువంటి ప్రాజెక్టు. ఇవాళ నేను సవాల్
ఈ ఒక్క పాయింట్ మళ్ళీ మనం డిస్కస్ చేయాలండి. ఈ పర్టికులర్ పాయింట్ ఒకసారి వినండి.
కాంట్రాక్టర్ల కోసం కడుతున్నటువంటి ప్రాజెక్టు, దాంట్లోంచి వచ్చేటటువంటి కమిషన్ల కోసం కడుతున్నటువంటి ప్రాజెక్టు. ఇవాళ నేను సవాల్ చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా ఇదే ప్రాజెక్టు మెగా కృష్ణారెడ్డి గారికే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మెగా ఇంజనీరింగ్ కంపెనీ నుండి తనకొచ్చేటటువంటి వాటా కోసం మన భవిష్యత్తుని గోదావరి నదీ జలాల వాటాను మొత్తం కూడా తాకట్టు పెట్టి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ రావడం జరిగింది. మీరు చూడండి, ఇది జరగకపోతే రేపు ఈ ప్రాజెక్టు మెగా ఇంజనీరింగ్కి ఇవ్వకపోతే మీరు చూడండి. ఎందుకంటే దీని వెనుక జరుగుతున్నటువంటి కుట్ర అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా రేపు ఇదే జరగబోతా ఉంది. ముఖ్యమంత్రి గారు అక్కడికి పోయింది మెగా కంపెనీ కోసం. మెగా కంపెనీలో ఎనభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టులో ఆయనకు వచ్చేటటువంటి వాటా కోసం పోయింది తప్ప ఇంకో దానికి పోలే. ఇంకొక మాట, Central Water Commission, Godavari River Management Board, Polavaram Project Authority ఇవన్నీ కూడా Banakacherla project pre feasibility report అని ఉంటే దాన్ని రిజెక్ట్ చేసినాయి. అయినా ఎందుకు పోయినరు? అయినా ఎందుకు కూర్చున్నారు? మళ్ళీ బయటకు వచ్చి ఏం చెప్తారు ముఖ్యమంత్రి గారు? ఏ ఇదంతా ఉట్టిదే, అన్అఫీషియల్, ఇది అన్అఫీషియల్ మీటింగ్ అంటారు. అసలు అన్అఫీషియల్ మీటింగ్ ఎందుకు మరి? అన్అఫీషియల్ మీటింగ్ ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక
సో ఈవిడ అన్నటువంటి దాని ప్రకారం బనకచర్ల ప్రాజెక్ట్ అనేది దేనికి కడుతున్నారు? కాంట్రాక్టర్లకి దోచిపెట్టడానికి, దాని నుంచి వచ్చేటువంటి కమిషన్ల కోసం. చూస్తూ ఉండండి, ఇది మళ్ళీ తీసుకెళ్ళి మెగా ఇంజనీరింగ్ మేఘా కృష్ణారెడ్డికే ఈ ప్రాజెక్ట్ అనేది అప్పగిస్తారు. అందుకే ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి దాంట్లో వాటాల కోసం మెగా ఇంజనీరింగ్ దగ్గర ఎనభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టులో మెగా ఇంజనీరింగ్ వాటాలు పోగా, ఆంధ్ర రాష్ట్రాన్ని వాటా పోగా ముఖ్యమంత్రి వాటా రేవంత్ రెడ్డి వాటా తెచ్చుకోవడం కోసమే అక్కడికి వెళ్ళాడు, ఇన్ఫార్మల్ మీటింగ్ అని అన్నాడు. ఇది చెప్పింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో బనకచర్ల ప్రాజెక్టుని, అది కేంద్ర ప్రభుత్వం నిధులు అవనివ్వండి ఇంకోటి అవనివ్వండి, మొదలు పెడితే ఈ ప్రాజెక్టు కేవలం కమిషన్లకి కాంట్రాక్టర్లకి దోచి పెట్టడానికి. కవితని నేను స్ట్రైట్ ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, అండ్ కేటీఆర్ని ఆల్సో. అంటే కేటీఆర్ మాట్లాడలేదు అనుకోండి, నీకు కావాలనుకుంటే నీ ఇల్లు అమ్మి దాంతో చంద్రబాబు విగ్రహం కట్టుకున్నాడు, కానీ కాంట్రాక్టర్లు బనకచర్ల అన్న పాయింట్లో పెద్ద మాట్లాడలా. బట్ ఇక్కడ కవిత మాట్లాడింది, కాంట్రాక్టర్లు దోచికి పెట్టడం అంటే కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు అలాగే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టు రెండూ కూడా అంచనాలు తగ్గించాము అని ఒకటి, ఇక్కడేమో జరిగినటువంటిది మొత్తం అంతా కలిపి కాళేశ్వరానికి లక్ష కోట్ల దాకా అయింది అంటారు. ఈ లక్ష కోట్లలో టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారకముందు ఎంత వాటా తీసుకుంది? కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ వాటాలు ఎంత కవితకి తెలుసా? అందుకే ఈ మాట మాట్లాడిందా? పోలవరంలో మేఘా కృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి వాటా ఎంత? అందుకే రివర్స్ టెండరింగ్ పేరుతోటి మెగా కృష్ణారెడ్డికే మొత్తం అంతా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి చేశారా? దానికి వెనకాలుండి కేసీఆర్ ప్రోద్బలంతో జగన్మోహన్ రెడ్డి, కేటీఆర్ ఇద్దరు కలిసి చేయించినటువంటిదేనా? ఇది వాస్తవమే కదా మరి. అప్పుడు ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు కేవలం కాంట్రాక్టర్కి కమిషన్ల కోసం మాత్రమే ఈ ప్రాజెక్టుని చేస్తున్నాడు, బనకచర్ల అనేటువంటి ప్రాజెక్టుని కేంద్రం గమనించాలి అని చెప్పి వీళ్ళు అంటున్నారు అంటే, గతంలో మరి కాళేశ్వరం కూడా కాంట్రాక్టు కేవలం కమిషన్ల కోసం, కమిషన్ల వాటాల కోసమే చేశారా? కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి ముట్టినటువంటి వాటాలు ఎంత? మెగా కృష్ణారెడ్డి ఒక్కొక్కళ్ళకి ఎంతెంత అమౌంట్లు పే చేశాడు పార్టీ ఫండ్ కాకుండా? ఎక్కడెక్కడ ఏ ఆస్తులు కట్టబెట్టాడు? ఆ డబ్బులతో ఏమేమి కొనుక్కున్నారు? కవిత దగ్గర లెక్కలున్నాయా? ఇందులో కవితకు కూడా వాటా ఉందా కాళేశ్వరంలో? ఒకవేళ ఉంటే మేడిగడ్డ ఎందుకు కుంగింది? దేనివల్ల కుంగింది? కాళేశ్వరం డిజైన్ అంతా అప్రూవల్ చేసింది ఇంజనీరా, కేసీఆరా? మేఘా కృష్ణారెడ్డి ఎవరికి బినామీ, కేసీఆర్కా, జగన్మోహన్ రెడ్డికా? ఇన్ని ప్రశ్నలు వస్తాయి, ఇన్ని ప్రశ్నలు వస్తాయి. పోలవరం భవితవ్యం మీద నీళ్ళు నీడలు కమ్ముకుంటాయి. పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడి లాంటిది. ఏమన్నా అంటే ఇవన్నీ కూడా ఇది చేసాయి, అది చేసాయి. మా మాకు మాత్రం ఆంధ్రప్రదేశ్ రైతుల మీద ఎటువంటి ద్వేషం అనేది లేదు. మాకు కూడా తెలంగాణ ప్రజానీకం మీద ఎవ్వరికీ ఎటువంటి ద్వేషం లేదు, ఎవరికీ లేదు. మీ రాజకీయ నాయకులు చేసేటువంటి వాటి మీదే మాకు కోపం తప్ప. ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలి, ప్రాజెక్టు విషయంలో తప్పుడు మాటలు మాట్లాడాలి, తప్పులు చేయించాలి, ఇంత కార్యాచరణ జరుగుతుంది. వీళ్ళకి చంద్రబాబు భజన తప్పితే ఇంకటేం కనిపించట్లా కేటీఆర్ అండ్ కోకి. కేసీఆర్ సైలెంట్ కూర్చున్నాడు, ఏం పెద్ద మాట్లాడేది మాట్లాడేది ఏం లేదు. కేటీఆర్ అండ్ కోకి మాత్రం భజన తప్ప ఏం కనిపించట్లేదు. రేవంత్ రెడ్డిని తిట్టాలి. అది కూడా ఇందాక జగన్మోహన్ రెడ్డి సారీ మన కేటీఆర్ మాట్లాడుతూ లోకేష్ గురించి వచ్చినటువంటి దాని మీద, అలాగే రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద ఆయన స్పందిస్తూ ఆయన చాలా మాటలు మాట్లాడారు. అది ఒకసారి మనం పరిగణలోకి తీసుకుంటే,
చేసినా బాజాప్తా చేస్తాం, బేజాప్తా చేయాల్సిన కర్మ మాకు లేదు. అయినా నాకు తెలియక అడుగుతా, లోకేష్ ఏమైనా నీ లెక్క అంతర్రాష్ట్ర దొంగనా? లోకేష్ ఏమైనా నీ లెక్క సంచులు మోసినోడా? లోకేష్ ఏమైనా నీ లెక్క చదువు రానోడా? కలిస్తే తప్పేందుకు? ఒకవేళ కలవలేదు, కలిస్తే తప్పేంది?
అని నాకు తెలియక ఇంకో మాట అడుగుతా. పక్క రాష్ట్ర మంత్రి, యువకుడు, నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి, ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము, కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా. అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా, నేను ఏదో గూండానో దావూద్ ఇబ్రహీంనో చీకట్లో కలిసినట్టు డైలాగులేంద్ర హౌలా తెలియక అడుగుతా. అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా, నేను ఏదో గూండానో దావూద్ ఇబ్రహీంనో చీకట్లో కలిసినట్టు డైలాగులేంద్ర హౌలా తెలియక అడుగుతా. అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా, నేను ఏదో గూండానో దావూద్ ఇబ్రహీంనో చీకట్లో కలిసినట్టు డైలాగులేంద్ర హౌలా. నేను అడిగింది ఏంది, నేను చెప్పింది ఏంది?
మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా కలిసింది హౌలా. ఇది కేటీఆర్ మాట్లాడినటువంటి భాష. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి నేను కలిస్తే కలుస్తా, తప్పులేదు, రూమర్ వచ్చినప్పుడు దానికి మాట్లాడాలి. ఇక్కడ మీ పెద్ద బాస్ చంద్రబాబు, రేవంత్ రెడ్డి పెద్ద బాస్ చంద్రబాబు ఎలా అయ్యాడు? ఎలా అయ్యాడు? మరి అప్పుడు కేటీఆర్కి కేసీఆర్కి కూడా పెద్ద బాస్ చంద్రబాబేగా, వీళ్ళు కూడా ఆ పార్టీ ఆ తానులో ముక్కలేగా. మంత్రి పదవి దక్కలేదనే దాంతోటే కదా బయటకు వచ్చింది కేసీఆర్. అంటే ఇప్పటికీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు భౌతికంగా మన దగ్గర లేరు, కానీ ఆయన అప్పట్లో ఆయనే చెప్పారుగా పార్టీ పెట్టడానికి కేసీఆర్ ఇలా హెల్ప్ అడిగాడు, ఐదు కోట్ల రూపాయలు ఎంతో నేను ఇచ్చాను అని అప్పుడే ఆయన చెప్పాడుగా. అప్పుడు పెద్ద బాస్ ఎవరికి ఎవరు పెద్ద బాస్? చంద్రబాబే కదా. ఈ రోజు ఈ రోజు కూడా కేసీఆర్ కూడా పెద్ద బాస్ అంటే కేటీఆర్ కూడా పెద్ద బాస్ అంటే చంద్రబాబే కదా. ఎందుకు ఇంత ఇంత భావదారిద్ర్యం దేనికి? ఇంత భావదారిద్ర్యం దేనికి వీళ్ళకి? నాకు అర్థం కాంది. ఈ భజన ఇంకెప్పటికీ ఆగదా? అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల్లో అపోహలు సృష్టించడానికి, మభ్యపెట్టడానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రాజెక్టుల మీద విషం చిమ్మడానికి ఇంతేనా? అందరూ కలిసి కుట్ర చేసేటువంటి విధంగా గోదాట్లో నీళ్లు మూడు వేల టీఎంసీ వెళ్ళిపోతున్నాయరా, వదిలేస్తున్నాం అనాథలాగా వాటిని. మనకేమో ఇక్కడ దాహార్తి తప్పట్లేదు. దాహం తక్ దాహంగా ఉన్నటువంటి వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో ప్రాజెక్టులు రూపొందించుకుంటూ ఉంటే దాని మీద పడి ఏడ్చి తెలంగాణ నీటిని కొట్టుకెళ్ళిపోతున్నారు. పట్టుకోండి, మూడు వేల టీఎంసీలు వెళ్ళిపోతున్నాయి. మూడు వేల టీఎంసీలు ఆపండి మీరు తెలంగాణలో దమ్ముంటే. చుక్క నీరు కూడా కింద రానివద్దు, వరద నీరు, గోదావరి నీరు మొత్తం ఆపండి. అక్కడ ఆపగలరా? ఏం చేశారు? కాళేశ్వరం ఏం చేశారు? ఎన్ని నీళ్ళు తోడుతున్నారండి? ఎంతమందికి దాహార్తిస్తున్నారు? ఎన్ని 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 లక్షల ఎకరాల ఆయకట్టు వచ్చింది తెలంగాణలో? అది ఇంకా పూర్తి స్థాయిలో అవ్వాలి, ఆ రిపేర్లన్నీ అవ్వాలి. అన్నీ అయితే తప్పితే వీళ్ళు చేసేదానికి ఏం లేదు. దానికి తడిసి మోపుడవుతుంది బా బాహుబలి మోటార్లు వేస్తూ ఉంటే. అయినా అప్పటికి అదొక వండర్ అని చెప్పి చాలామంది అన్నారు, కేసీఆర్ నిజంగా జలయజ్ఞం చేశాడని అన్నారు. కానీ ఏం మిగిలింది అక్కడ? పైగా ముఖ్యమంత్రిని పట్టుకుని హౌలా. ఏం భాష ఇది? ఇదా చదువుకున్న వాళ్ళు మీరు మాట్లాడేటువంటిది? ఎందుకా మీకు ఓట్లేసింది? ప్రతి దానికి చంద్రబాబు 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 చంద్రబాబు. ఓ పని చేయండి, ఆ బీఆర్ఎస్ని తీసి తెలుగుదేశం పార్టీని పెట్టుకుని మీరే చేయండి రాజకీయం, ఇక్కడ అయిపోద్దని చెప్పి కామెంట్లు పెడుతున్నారు కింద. ఏం చెప్పాలి వీళ్ళకి? ఏం చెప్పాలి? ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, ఆంధ్ర రైతుల మీద మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి పోలవరానికి ఎందుకు కొర్రీలు అడ్డం పెడుతున్నారు? ఎందుకు అడ్డం పెడుతున్నారు కొర్రీలు?
అది రైతుల మీద ఉన్నటువంటి ఇదా. అమరావతి ఉద్యమానికి ఎప్పుడైనా సరే మద్దతు పలికారా రైతుల ఉద్యమానికి? కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి రాజధానిగా పెట్టుకున్నారు. ముందు జగన్మోహన్ రెడ్డి ఇలా తప్పు చేశాడు మూడు రాజధానులు అని అంటే దాన్ని సపోర్ట్ చేశారు తప్ప ఏ ఒక్కరోజన్నా అమరావతి రైతులకు మద్దతుగా మాట్లాడారా కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ? లేదే. ఇప్పుడు వీళ్ళకి పొంగుకొచ్చేసింది ఆంధ్ర రాష్ట్ర రైతుల మీద ప్రేమ, ఆంధ్ర ప్రాంత మనుషుల మీద ప్రేమ. మాకు ప్రజలకి ప్రజలకి మధ్యలో ఏమీ లేదు, మేమందరూ ప్రశాంతంగా ఉన్నాం, అన్నదమ్ముల్లాగే ఉన్నాం. మీ రాజకీయ నాయకులే అధికారం కోసం కొట్టుకు చచ్చేదానికి మా ప్రజలను అడ్డం పెట్టుకొని మా మాలో ఉన్నటువంటి చిన్న చిన్న అపోహలు కానీ ఇంకోటి కానీ ఏమైనా ఉంటే వాటిని అడ్డం పెట్టుకొని విషం చిమ్మి వెవడ విడగొట్టి మొత్తం అందరినీ కూడా ఇష్టారీత్యం చేస్తున్నారు. మీరు మీరు మాత్రం కలిసే ఉన్నారు, మీరు మాత్రం కలిసే ఉంటారు అంతేగా. ఎంతకాలం ఇది, ఈ దౌర్భాగ్యం అంతా ఎంతకాలం? మారకపోతే మనుగడైతే కష్టం, మునగడం ఎందులో ఉన్నా ఇంకప్పుడు. మరి దీని మీద ప్రేక్షకుల అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.